సతీష్ అన్నయ్య ఆగు అంటుంది. వచ్చేస్తున్నా ఆగు. ఇవాళ అమ్మ బాలాజీ పుట్టినరోజు. సాయివాస చెప్పండి అమ్మా ప్లీజ్ అందరూ. పాపం లైవ్లోకి వచ్చి చెప్పాడు. భలే మాట్లాడతాడు లైవ్లో. అవునా, ఆడే చేసేస్తున్నాడా లైవ్ అమ్మ అంటుంది సాయివాస. గుడ్డా ఇటుకు మొహం ఏం చేస్తుందో. నిన్న సేమ్ సేమ్ రీల్లో తీసింది మనం అంటున్నాం కదా, చెప్పింది మా Saivasa. Happy birthday to you Balaji గారు. ఇది ఏమన్నా కనపడుతుంది అంటావా? పిన్ని చేద్దానికి ఏ కనిపిస్తుంది ఇది. మాకు చికెన్ అమ్మ, మాది చికెన్. ఓకే ఓకే సాహిన్, మీకు చికెనా? ఎవరమ్మా బాలాజీ గారు? మన లైవ్కి వస్తాడమ్మా. రాధా అక్క లైవ్కి వచ్చేవాడు. అలా మన లైవ్కి అలవాటు. చదువుకుంటాడు, కోయంబత్తూరు ఎక్కడో చదువుకుంటున్నాడు ఇంజనీరింగ్. ఇక్కడ బర్త్డేలు బాగా జరుగుతాయి రోజుకి ఒకరికి. నాలుగో తారీఖున జరిగిపోయింది, అదే మిస్ అయ్యాను. లక్కీ తిన్నావా? ఏం కర్రీ? లక్కీ భోజనం చేసావా అంటుంది కామేశ్వరి. ఉప్పాల బాలు, ఉప్పల్ బాలు ఎవరు? నో ఓకే అమ్మా అంటుంది. ఓ ఓకే అమ్మా అంటుంది. రేపు ఎవరిది? ఎవరిదే? మన ఫ్యామిలీలో ఎవరో ఒకరిది ఉండకపోద్దా ఏంటి? ఐస్ వచ్చింది, ఐస్ ఐస్ కావాలా? రేపు ఎవరిది అనుకుంటున్నారు? చెప్పు చెప్పు చెప్పు, ఎవరిది రేపు? రేపు ఎన్నో తారీఖు? ఇరవై మూడా? అంతేగా అంతేగా, ఇరవై నాలుగు. రేపు ఎవరిది? ఫిషా? Curry fish. రేపు ఎవరు చెప్పు, ముందే చెప్పేద్దాం. బాలాజీ పేరు మా లైవ్కి రోజు వస్తుంది అమ్మ. అవునా? ఓకే. కుప్పల బాలు అంటున్నావు ఏంటి మరి? తను అలా అంటారా మీరు? ఓకే, ఇవాళ పుట్టినరోజు అంట, తనే చెప్పాడు. ఇన్నాళ్ళు వచ్చేవాడు, ఇప్పుడు రావట్లేదు. మరి ఆరు లైవ్లో పరిచయం. ఓకే, నీదా లక్కీ? లక్కీది అయిపోయింది నాలుగో తారీఖు, మనకెవరికి తెలియలేదు. కాదు, హోటల్ వాడిదే అంటే? హోటల్ వాళ్ళు అంటే ఎవరు?
Twenty nine like done. Hi, hello, good afternoon Dhanamma గారు అండ్ ఆల్. హలో అమ్మా. Tick tick zone tech zone గారు welcome అమ్మా. ఎక్కడి నుంచి? Thank you thank you అండి లైవ్కి వచ్చినందుకు. ప్రసాద్ డీకే అరుణ అమ్మ గారికి హాయ్. తిన్నారా అమ్మ? తిన్నానమ్మా. నువ్వు తిన్నావా ప్రసాద్? నేను బయట భోజనం చేశాను. పోవయ్యా సరిగా చెప్పు అంటుంది కామేశ్వరి. అన్నాగా అంట, ఫిష్ అన్నాగా, అదేంటి పుట్టినరోజు ఎవరిదని అడిగింది. Hi all, good afternoon Lucky bro అంటున్నారు మా టెక్ జోన్ గారు. ఎక్కడి నుంచి అమ్మా మీరు? Thank you లైవ్కి వచ్చినందుకు ప్రసాద్. లైక్ డన్ అంటున్నాడు. Thank you అమ్మా ప్రసాద్. భోజనం అయిందా? రహీం గారు హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్. రహీం గారు ఎంఏఆర్ఎస్ఆ రహీం గారు అంటే? Thank you అమ్మా. మార్స్ గారు thank you అంటున్నారు మా లక్కీ. Thank you అమ్మా అంటున్నాడు ప్రసాద్. ఫోన్ చేశారా అమ్మా ప్రసాద్? హాయ్ ప్రసాద్ గారు హాయ్ అంటుంది కామేశ్వరి. అవునమ్మా అంటున్నారు సాయి. ఓకే, ఆయన పేరా? Thank you అండి మార్క్స్ గారు. Welcome welcome. Phone చేశారా అండి? అవునమ్మా. అవునా, తెలీదురా నాకు అందుకనే. అమ్మ మీకు ఛానల్ ఉన్నట్టే ఉంది కదా, షార్ట్ వీడియోకి మెసేజ్ చేయండి, నేను సపోర్ట్ చేస్తాను. అవునమ్మా అంటుంది. దేనికమ్మా బయట ఫుడ్ తింటాం కానీ ఎన్ని నీళ్ళు తాగుతున్నాను. అలలు వస్తూ పోతూ ఉంటాయి. అలలతో పాటు ఆటుపోట్లు వస్తాయి. ఆ ఆటుపోట్లు తొలగిపోయి ఇక్కట్లు కనుమరుగవ్వాలి. బాలాజీ ఉన్నంత స్థాయికి ఎదగాలని కోరుకుంటూ జన్మదిన.